గంగమ్మ పాట పాడుతుంది, అందరు చూసేయండి.
బండియూడు బల్బాగనున్నది, అండపిండ బ్రహ్మాండమున్నది, కొండల నడుమ కుదురయ్యున్నది, దండిగానే చక్రంబులున్నయి, ఎండి ఎనిమిది శీలలున్నయి, 12 పాడిర్సులున్నయి, పాలకేశవ పంపులు మూడు, నందికేశ వందాలు నాలుగు, మొండికేసిన మొరమొకటున్నది. పండుటెన్నెల రాజవీరులకు పట్ట పగలై దిగు మొదలవుతది మొరా బండి డగులు చూడన్నా. ఓ జ్ఞానులారా వరుయుండే మరగు తెలియన్నా. బండియోడు బల్బాగనున్నది, అండపిండ బ్రహ్మాండమున్నది, కొండల నడుమ కుదురయ్యున్నది, దండిగానే చక్రంబులున్నయి, ఎండి ఎనిమిది శీలలున్నయి, 12 పాడిర్సులున్నయి, పాలకేశవ పంపులు మూడు, నందికేశ వందాలు నాలుగు, మొండికేసిన మొరమొకటున్నది. పండుటెన్నెల రాజవీరులకు పట్ట పగలై దిగు మొదలవుతది మొరా బండి డగులు చూడన్నా. ఓ జ్ఞానులారా వరుయుండే మరగు తెలియన్నా. ఒక్క బండి మూడిరుసులున్నయి, ఎక్కిపోయేవారెనిమిది మంది, తొక్కేటోడు వాడొక్కడున్నడు, ఎక్కువ తక్కువ మక్కువ లేకను వక్కు భూమిలో దిగు మొదలవుతది మొరా బండి డగులు చూడన్నా. ఓ జ్ఞానులారా వరుయుండే మరగు తెలియన్నా. ఒక్క బండి మూడిరుసులున్నయి, ఎక్కిపోయేవారెనిమిది మంది, తొక్కేటోడు వాడొక్కడున్నడు, ఎక్కువ తక్కువ మక్కువ లేకను వక్కు భూమిలో దిగు మొదలవుతది మొరా బండి డగులు చూడన్నా. ఓ జ్ఞానులారా వరుయుండే మరగు తెలియన్నా.